సానా సతీష్ బాబు రాజ్యసభ సభ్యునిగా ఎన్నిక కాబడి మొదటిసారిగా జిల్లాకు వస్తున్న తరుణంలో నేమాని రాజశేఖర్ ఆదేశాల మేరకు గురుభవాని ప్రత్తిపాడు వాస్తవ్యులు పత్రి రమణ తమ సైన్యంతో ప్రత్తిపాడు నుండి కత్తిపూడి వరకు సుమారు 150 ద్విచక్ర వాహనాలతో ర్యాలీగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాజశేఖర్ సానా సతీష్ను గజమాలతో సత్కరించి వారి సేవలను కొనియాడారు.
రాజమండ్రి నుండి కత్తిపూడి మీదుగా కాకినాడ వెళ్తున్నటువంటి సానా సతీష్ బాబు గారికి దారి పొడుగున ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, ఇంకా ప్రముఖులు ఎందరో వారిని స్వాగతిస్తూ వారిని ఆహ్వానిస్తున్నారు. దానిలో భాగంగా కత్తిపూడి ప్రాంతానికి చెందినటువంటి శ్రీ నేమాని రాజశేఖర్ గారు వారి యొక్క ఎస్టేట్లో ఇక్కడ చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 200 పైగా బుల్లెట్లతో ఇక్కడ వారిని స్వాగతిస్తున్నారు. ఇక్కడ భోజన కార్యక్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేసి వారిని గజమాలతో, అద్భుతమైనటువంటి గజమాలతో, అందున మనుషులు ఒక 100 మంది కూడా వేయలేనంత గజమాలను క్రేన్ ద్వారా వారి యొక్క మెడక అలంకరించి వారిని గొప్పగా వారిని గౌరవించబోతున్నారు. అందుకు రాజశేఖర్ గారికి కూడా చాలా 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 ధన్యవాదాలు.